భర్త: ఏమోయ్, రేపు అమ్మ వస్తుందంట, ఫోన్ చేశారు. భార్య: అదేంటి, ఆవిడ వచ్చి నాలుగు నెలలే కదా అయింది. నాకు రెండు రోజులుగా ఒంట్లో బాగుండడం లేదు, నీరసంగా ఉంటుంది. పైగా మీరు ఆఫీస్కి వెళ్ళిపోతే పిల్లలు ఆవిడ ఎలా కుదురుతుంది? తర్వాత వీలు చూసుకుని రమ్మని మీరైనా చెప్పొచ్చు కదా. భర్త: నేనెందుకు, నువ్వే చెప్పు. వచ్చేది మా అమ్మ కాదు, మీ అమ్మ. భార్య: ఏంటండి దేవుడిని అంతసేపు వేడుకున్నారు, ఏం మొక్కున్నారు? భర్త: అందరికీ నీలాంటి గుణాలు కలిగిన భార్య రావాలని. భార్య: మీరెంత మంచివారండి. భర్త: అవును మరి, బాధలు కష్టాలన్నీ నేనొక్కడినే భరించాలా ఏంటి? చందు: గురువుగారు, రెండు వేల ఇరవై ఐదులో నా జాతకం ఏమైనా మారుతుంది అంటారా? గురువుగారు: మొదటి ఆరు నెలలు చాలా కష్టాలు పడతావు. చందు: మరి తర్వాత? గురువుగారు: వాటికి అలవాటు పడిపోతావు. తండ్రి: మూడు పరీక్షలు గ్యారెంటీ, మూడు మాత్రం డౌట్ అని చెప్పి అన్నిట్లో ఫెయిల్ అయ్యావేరా? కొడుకు: నిజమే చెప్పాను నాన్న, మూడిట్లో గ్యారెంటీగా ఫెయిల్ అవుతానని, మూడిట్లో డౌట్ అని చెప్పా. లాస్య: అమ్మా, మా టీచర్ ఏం నచ్చట్లేదు. తల్లి: ఏమైందమ్మా? లాస్య: ఆమేమో పుస్తకం చూసి పాఠాలు చెప్తుందంట, మేమేమో చూడకుండా పరీక్షలు రాయాలంట. ఏమైనా న్యాయంగా ఉందా? రాము: రెండు పోటీల్లో గెలిచావంట, ఏం పోటీలు? చింటూ: అవునన్నయ్య, ఒకటేమో జ్ఞాపక శక్తిలో, రెండోది ఎంత ఆలోచించినా గుర్తుకు రావడం లేదన్నయ్యా.